హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మీకు ఈరోజు ఒక healthy breakfast చూపిస్తాను, చూడండి. ఇప్పుడే గుడికి పోయి వచ్చానండి, అందుకని కొంచెం లేట్ అయింది. మనం ఎప్పుడు ఇది నానబెట్టుకున్న నీళ్ళు ఎప్పుడు వడగట్టి కింద పోయకూడదండి. మనం ఫస్ట్ కడిగి నానబెట్టుకోవాలి. ఆ నానిన నీళ్ళతోనే ఇవి మనము కొంచెం సాల్ట్ వేసుకొని ఇట్లా మనం ఉడకబెట్టుకోవాలి. దీన్ని పచ్చ పెసరు అంటారు. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి. మనము పొద్దునే ఆయిల్ ఫుడ్ అవి ఏం తినకుండా మనం ఇలా తింటే చాలా మంచిదండి మన ఆరోగ్యానికి. ఇది ఎలా చేయాలో మీకు ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి, ఇవి ఉడికింది. ఇప్పుడు దీన్ని ఎలా ఫ్రై చేసుకోవాలో చూపిస్తాను మీకు ఒకసారి. కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ వేసుకొని ఇవ్వండి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, అల్లం, కొంచెం అల్లం వేసుకోవాలండి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం ఇది. ఇదిగోనండి, ఇవి వేగింది. మరి ఎక్కువ వేయించుకోకూడదు, కొంచెం ఇట్లా కొంచెం పచ్చి పచ్చిగానే ఉండాలి. ఇప్పుడు దీన్ని వేసేసుకోవాలండి మనము. కొంతమందికి అరగలేదు అంటారు. పొద్దునే ఒక్కొక్క కప్పు తింటే చాలా మంచిదండి. మనకు ఆయిల్ ఉండదు, పిండి పదార్థం లాగా ఉంటుంది. ఇది చాలా మంచిదండి హెల్త్కి.
కొంతమందికి అరగలేదు అంటారు, అందుకే అల్లం వేసుకుంటామండి. మరీ అంత అరగకపోతే మనము కొంచెం ఇవి తినిన తర్వాత గోరువెచ్చని వేడి నీళ్ళు కొంచెం తాగితే చాలా మంచిదండి. మేము ఎక్కువ వేడి నీళ్ళే తాగుతాము. ఇదిగోండి, ఎప్పుడు వేడి నీళ్ళు పెడతాము మేము పొయ్యి మీద. చాలా చలికాలం కదండి, వేడి నీళ్ళు తాగితే చాలా మంచిది. ఇంకా మనకి ఏదైనా తిన్నప్పుడు కొంచెం వేడి నీళ్ళు అరగలేదంటే వేడి నీళ్ళు తాగితే సరిపోతుందండి. అంతేనండి, ఇంతే టిఫిన్, ఇంతే టిఫిన్. ఓకే అండి, ఇదే మా బ్రేక్ఫాస్ట్. ఒకసారి నేను ముగ్గు చూపిస్తాను, చూడండి ఒకసారి. రండి, ఒకసారి ముగ్గు చూపిస్తాను. ఇదిగోండి చూడండి, ఇదే నా ముగ్గు. ముగ్గు వేయాలంటే చాలా ఇష్టం అండి నాకు. ఓపికగా ముగ్గు వేసుకుంటాను. మొన్న కలర్లు తెచ్చుకున్నాను కదండి, అవి మిగిలినాయి. సంక్రాంతి కదా, రోజు ముగ్గులు వేసుకుంటే మంచిగా ఉంటుందని వేస్తానండి. ఓకేనండి, ఈ బ్రేక్ఫాస్ట్ ముగ్గు మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి, ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.